ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కు స్వాగతం. పెద్దల అమావాస్య లేదా సర్వపితృ అమావాస్య అనేది పితృపక్షంలో చివరిది మరియు అతిపెద్ద తిథి. అన్ని తిథుల శక్తి ఈ ఒక్క తిథిలోనే ఉంటుందని పండితులు చెప్తున్నారు. పితృశాంతి పూజ, హోమం చేయడం ద్వారా మీ పూర్వీకులకు సంపూర్ణ శాంతిని ప్రసాదించవచ్చు. పితృపక్షంలో పితృ రుణాలని తీర్చుకోవటానికి శ్రాద్ధం, తర్పణం మరియు పిండ ప్రదానం చేయడం ఉత్తమమైన మార్గమని గరుడ పురాణంలో చెప్పబడింది. పితృపక్షం మొత్తంలో కొన్ని రోజులు ప్రత్యేకంగా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. వాటిలో ఒకటి పెద్దల అమావాస్య. ఎందుకంటే పూర్వీకులు ఎంతమంది ఉన్నా వారు మరణించిన నుంచి తెలియకపోయినా లేదా కొన్ని కారణాల వల్ల పితృపక్షం మొత్తం పూజలు చేయలేకపోయినా వారందరికీ ఈ మహాలయ అమావాస్య రోజున పితృశాంతి పూజ చేయవచ్చండి. అందుకే దీనిని సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. మన పూర్వీకుల నెరవేరని కోరికలు తమ కుటుంబాన్ని ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. కుటుంబ కలహాలు, పునరావృతమయ్యే ఆరోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. దీని నుండి ఉపశమనం పొందడానికి పితృపక్షం సమయంలో పితృశాంతి పూజ చెయ్యాలని గ్రంథాలు సూచిస్తున్నాయండి. ఈ కారణంగా శక్తివంతమైన పెద్దల అమావాస్య రోజున మోక్ష తీర్థాలలో పితృశాంతి పూజ చేయించుకోవచ్చు, లేదా అలాగే హోమాన్ని కూడా నిర్వహించుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంటిలో కూడా చేయించుకోవచ్చండి. అంతేకాకుండా ఈ సంవత్సరం మహాలయ అమావాస్య గ్రహణంతో కలిసి వస్తుంది కనుక ఈ పూజ యొక్క ప్రయోజనాలను మరింత పెంచుతుంది. మీరు మీ పూర్వీకులకి సంపూర్ణ విముక్తిని ఇవ్వాలి అని అనుకుంటే ఈ శక్తివంతమైన రోజును కోల్పోకండి. ఈ పితృపక్షాలు ముగిసేలోపు మీ పెద్దలకి వారికి సంబంధించినటువంటి తిథి తెలుసుంటే ఆ తిథి రోజున, లేకపోతే ఈ మహాలయ అమావాస్య రోజున వారికి పిండ ప్రదానము, శ్రాద్ధము ఇటువంటివన్నీ చేయండి. లేదా ఒక సద్బ్రాహ్మణుడికి వారి పేరు చెప్పుకుని స్వయం పాక దానం అయితే ఇవ్వండి. ఇదండి ఈరోజు మహాలయ పక్షాల సంబంధించినట్టు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా Like చేయండి. మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మా వీడియో కనుక నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.